Doragaripalle కన్నీరు పెట్టుకుంటుంది. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతితో విషాదం. ఊహించని ప్రమాదం రెండు కుటుంబాల్లో కారు చీకట్లు మిగిల్చింది. ఇరు కుటుంబాల వారే ఇరు కుటుంబాలకు వారే ఆధారం. ఒకరు ఉన్న ఒకరు ఉన్న ఒకరు ఉన్న ఊళ్ళో వ్యవసాయం చేస్తుండగా మరొకరు దేశ సైనికుడిగా సేవలు చేస్తున్నారు. ఒకరేమో సైనికుడు, ఒకడేమో ఒకరేమో రైతు. పాపం ఇద్దరు ఇద్దరు ఎదురెదురుగా బైకులు ఢీకొట్టడంతో రెండు కుటుంబాలకు సంబంధించిన వీళ్ళు మాత్రం చనిపోవడం జరిగింది. ఇక ఈ పత్తి నరసింహ అనే వ్యక్తి బైక్ పైన వెళ్తున్నప్పుడు తన భార్యకు కూడా గాయాలైనాయి. ఇతడేమో ముల్కా ఉదయ్ తన భార్య డెలివరీకి ఉన్నదని చెప్పి హాస్పిటల్ లీవ్ మీద అక్కడ సైన్యం నుంచి ఆయన భార్యను చూడడానికి, పుట్టబోయే పిల్లోని చూడడానికి వస్తున్న క్రమంలో యాక్సిడెంట్ అయింది. ఒకే ఊరిలో ఉన్నవారు కారు చీకట్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో అసులు బాసిన తీరు గ్రామాన్ని కరెంటు పర్యంతం చేసింది. మంచిర్యాల పట్టణ ఎస్ఐ ప్రవీణ్ తెలిపిన వివరాల ప్రకారం స్థానిక దొరగారి పల్లెకి చెందిన పత్తి నరసింహ తన భార్య రమాదేవితో కలిసి ఆదివారం రాత్రి తన బంధువుల మృతి చెందారన్న విషయం తెలుసుకొని గద్దెరాడికి వస్తున్నారు. అదే గ్రామానికి చెందిన ఆర్మీ జవాన్ ముల్కల ఉదయ్ ద్విచక్ర వాహనాలు ఎదురుగా ఢీకొన్నాయి. జాతీయ రహదారి సర్వీసు రోడ్డు వద్ద జరిగిన ప్రమాదంలో నరసింహ, ఉదయలు అక్కడికక్కడే మృతి చెందగా రమాదేవి తీవ్ర గాయాలపాలైంది. నరసింహ వ్యవసాయ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇంకా భార్య ప్రసవం కోసం వచ్చిన ఆర్మీ జవాన్ ఆర్మీలో భోపాల్లో విధులు నిర్వహిస్తున్న ఉదయ్ గత పది రోజుల క్రితం తన భార్య పావని ప్రసవం ఉందని సెలవులు తీసుకొని స్వస్థలానికి వచ్చాడు. పావని ప్రసవ సమయం సమీపించింది. నేడో రేపో డెలివరీ కావాల్సి ఉంది. తమ కలలు ప్రతిరూపాన్ని చూసుకునే సమయంలో అనుకోని ప్రమాదంలో మృత్యువు కబలించిందని పావని రోధించిన తీరు అక్కడున్న వారిని కలిచివేసింది. ఈ ప్రమాద ఘటన ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఒకే గ్రామానికి చెందిన ఇద్దరు ప్రమాదంలో ప్రాణాలు పోగొట్టుకోవడంతో ఊరంతా కన్నీటి పని. ఈ వార్త చదువుతుంటేనే నాకు నోటి నుంచి మాటలు రావడం లేదు. అందుకే నేను ఆగుతూ చదువుతున్నా. అంతే, వాళ్ళ బాధను నా కళ్ళల్లో కనిపిస్తుంది. భర్త పాపం సైన్యంలో పనిచేసి తన భార్య డెలివరీకి ఉందని ఆ పిల్లాన్ని చూద్దామని హాస్పిటల్కి వస్తున్న క్రమంలో అతనికి అనుకోని ప్రమాదం జరిగింది. అదే ఆ గ్రామానికి సంబంధించి దొరగారి ప్రమాదం సంబంధించిన ఒక రైతు తన చుట్టాల వాళ్ళు ఎవరో వాళ్ళ సంబంధించిన అత్త చనిపోతే ఆమెను చూడడానికి వాళ్ళు వస్తున్న ప్రయాణంలో పాపం అక్కడికి పోయి వస్తున్న ప్రమాదంలో ఆ నరసింహ బైకు, ఈ ముల్కాల ఉదయ్ బైకు రెండు ఢీకొట్టడంలో చీకటిగా ఉండడం వల్ల ఊగొట్టడంలోనే ఒకరికొకరు ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. పాపం నరసింహ యొక్క భార్య కూడా బైక్ పైన ఉందట, ఆమె కూడా తీవ్ర గాయాలైనట. ఇంకా వీళ్ళిద్దరు చనిపోయిన, ఆమె అసలే పేదవాళ్ళు, రైతు, ఆమె హాస్పిటల్లో ఉన్నదంట. సో ఈ విధంగా ప్రమాదం జరిగింది. ఇక్కడ లైటింగ్ ఈ చీకటి ఉండడం వల్ల ఈ విధంగా ప్రమాదం జరిగిందంట. మరి నేషనల్ హైవే వాళ్ళు సర్వీస్ రోడ్డు పైన సరిగా లైటింగ్ ఏర్పాటు చేయక ఈ విధంగా మీరు ట్యాక్స్ వసూలు చేయడం సిగ్గుచేటు. జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు వద్ద జరిగిన ప్రమాదం అంట. హెచ్చరిక బోర్డులో కనీసం స్పీడ్ బ్రేకర్లో కనీసం అటు ఇటు బోర్డులు పెట్టైనా కూడా స్పీడ్ను నియంత్రించాల్సింది. అక్కడ కల్తకుడు వెళ్తులేదట, దానివల్ల కూడా ప్రమాదం జరిగిందట. మొత్తానికైతే రెండు కుటుంబాలకు నష్టం జరిగింది. మరి దీనికి ఎవరు నష్టం కడతారు?